ప్రతి సంవత్సరం ఎందుకు జరపాలి? ఇప్పుడు నాలుగు సంవత్సరాలు బట్టి జరుగుతూ ఉన్నారు. ఎందుకని ఈ పండుగ, ఎందుకని ఈ ఆచారం, ఎందుకని అని అంటే యెహోవాను జ్ఞాపకము చేసుకోవడానికి దేవుడు దీనిని ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాళ్ళు ఎందుకనంటే ఆ రాళ్ళను చూసి చాలా మంది అమ్మో దేవుడు చెప్పాడంట అని ఆ రాళ్ళ దగ్గరికి వెళ్ళి రాళ్ళకు పూజ చేసే భక్తి మాత్రం బాగా ఉంటుంది. ఆ రాళ్లకు మొక్కే భక్తి ఎక్కడ, అమ్మో ఇది దేవుడు చెప్పిన రాయి, ఇది దేవుడు చెప్పిన రాయి. అరే బాబు, ఆ రాయి బట్టి కాదు, దేవుడు ఆ రాయిని అక్కడ ఎందుకు పెట్టమన్నాడో అందుని బట్టి మనం ప్రభుని స్తుతించాలి. హల్లెలూయా. ఆచారం ఎందుకు చేయమన్నాడు, ఆ పండుగ ఎందుకు చేయమన్నాడు? చాలా మంది పండుగలు చేస్తారు, ఆచారాలు ఆచరిస్తారు, కానీ ఆచారం వెనక పండుగ వెనకాలన్న దేవుని ఉద్దేశాన్ని గ్రహించలేక క్రైస్తవ భక్తి కూడా ఒక ఆచార భక్తిలాగా అయిపోతుంది. ఈ దినాల్లో క్రైస్తవ భక్తి కేవలం ఆచార భక్తిగా అయిపోతుంది. దాన్ని చూసుకుని సంబరపడిపోతూ ఉన్నాం. నో నో నో, దేవుడు నీ జీవితంలో చేసిన ఆ కార్యాలు జ్ఞాపకం చేసుకునే విధంగా ఆ రాళ్ళను అక్కడ పెట్టమన్నాడట. అది చూసినప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని అడిగితే ఎందుకయ్యా ఈ రాళ్ళు ఇక్కడ పెట్టమన్నారంటే ఏమని చెప్పాలట? యొర్దాను నది ఎదురొచ్చిందయ్యా మన జీవితంలో భయంకరమైన శ్రమ వచ్చింది, దిక్కుతోచని స్థితిలో ఉన్నాం, ఎలా బయటపడతాం అర్థం కావట్లేదు, ఏడుస్తూ దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఆ నదిని దేవుడు రెండు ముక్కలుగా చీల్చి పడేశారు నానా అని మీ పిల్లలకి మీరు చెప్పాలన్నారు. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఆ రాయి పెట్టండి అన్నాడు. నిజంగా ఎంత గొప్ప మాటలండి ఇవి. దేవుని యొక్క మనస్సును మనం అర్థం చేసుకోవాలి, దేవుని యొక్క హృదయ తలంపులను మనం అర్థం చేసుకుంటే పాత నిబంధన కాలం నుంచి కూడా దేవుడు ఆచారం మీద ఆయన మనసు లేదు. పాత నిబంధన కాలం మనుషులకు అర్థం కావాలని ఈ పండగ చేయడం ద్వారానైనా నన్ను జ్ఞాపకం చేసుకుంటారని దేవుడు పండగ చేయమన్నాడు. కానీ పండగే చేస్తున్నారు కానీ దేవుడు చేసిన కార్యాలను మాత్రం జ్ఞాపకం చేసుకోవట్లేదు చాలామంది. అది చాలా విచారం. అందుకే ప్రభువారు ఈ నూతన నిబంధనలకు వచ్చిన తర్వాత ఆయనకి అన్నీ కాదు, నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ఆయన తన్ను తానుగా బలి అయిపోయిన సందర్భాన్ని దేవుడు చూపిస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అదే మాట నిర్గమకాండం మీరు గమనిస్తే ఆ పన్నెండవ అధ్యాయంలో మీరు గమనిస్తే ఇంకొక మాట ఇరవై ఆరో వాక్యం ఉంటుంది చూడండి. నిర్గమకాండం పన్నెండు ఇరవై ఆరు, మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారము ఏంటి అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి, ఆయన ఐగుప్తీయులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను విడిచిపెట్టెను అనవలెను అని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పస్కా పండుగ చేయమని చెప్పాడు పాత నిబంధన కాలంలో. ఎందుకు చేయమన్నాడంటే దానికి ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ ఉంది. ఎందుకు చేయమన్నాడట? పస్కా పండుగ ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేయండి అని చెప్పాడు. ఎందుకు చెప్పాడట? ఐగుప్తు దేశంలో మనం ఉన్నప్పుడయ్యా భయంకరమైనటువంటి మరణం వచ్చింది, ప్రతి ఇంటిలో మరణమే ఉంది. మీరు ఆ కింద వచనం చదువుకుంటూ వెళ్తే ఫరో ఆ దేశంలో ఉన్న ఫరో మొదలుకొని ఆ ఇంట్లో బానిస దగ్గర పనిచేసేటువంటి ఆ బానిస పిల్లల వరకు ఉన్నటువంటి ప్రతి ఇంటిలో శవము లేని ఇల్లు ఒకటి కూడా లేదట. శవము లేని ఇల్లు ఒకటి కూడా లేదు. మీరు ఆ కింద చదువుకుంటే వెళ్తే ఉంటది.
ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరును ఐగుప్తీయులందరును లేచినప్పుడు శవ శవము లేని ఇల్లు ఒక్కటైనను లేకపోయినందున
ఆ రాత్రి ఆ ఫరో అదా లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టాను.
ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఐగుప్తులో మహాఘోష పుట్టింది, శవం లేని ఇల్లు ఒకటి కూడా లేదట. అలాంటి భయంకరమైన దినాల్లో ఉన్నప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఎవరింటి ముందైతే దేవుడు చెప్పినట్లుగా విని గొర్రెను కత్తిరించి మరి బలి ఇచ్చి దాని రక్తాన్ని వారి గుమ్మాలకు ఎవరైతే రాస్తారో, ఆ నిలువు కొమ్మికి అడ్డు కొమ్మికి ఎవరైతే రాస్తారో సంహార దూత మరి ఆ యొక్క గుమ్మాన్ని ఆ ఇండ్లను విడిచి వెళ్ళి వెళ్ళిందట. వారు రక్షించబడ్డారట. అందుకని ప్రభు చేయమన్నాడు. ఈ రోజున ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నట్లుగా దేవుడు ఈ పండుగను ఆచరించండి అని చెప్పాడు. ఈ రోజున ప్రభు మనల్ని రక్షించిన దాన్ని జ్ఞాపకం చేసుకుని మనం పండుగను ఆచరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చేసినటువంటి ఎలా రక్షించాడో దేవుడు, ఎంత మరణకరమైన పరిస్థితిలోకి వెళ్ళామో అంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు నన్ను రక్షించాడండి, ఎంత గొప్ప దేవుడు అని చెప్పి ఆయన రక్షించిన విధానాన్ని బట్టి పస్కా పండుగ చేయమన్నాడట. ఈ రోజున ఈ ఇంటికి పస్కా పండుగ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనందరికీ దేవుడు ఒక పండుగను అనుగ్రహించాడు. మనం ఈ రోజున దేవుడు చేసిన ఆశ్చర్య క్రియలను, స్తోత్రార్హ క్రియలను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకునే వారిగా మనం ఉందుముగాక. హల్లెలూయా. ఈ రోజున ప్రభు కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా? దేవుడు చేసినటువంటి మహత్కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా? ఈ రోజున ప్రభు సన్నిధిలో ఒకవేళ జ్ఞాపకం చేసుకునే పరిస్థితి కనుక లేకపోతే మనం చాలా డేంజర్ జోన్లో పడతాం. మీరు ఏదైనా మర్చిపోవచ్చు కానీ దేవుని కార్యాలు మర్చిపోబాకండి. నేను నిన్నటి దినాన్ని మా ఊరు నుంచి వస్తూ ఉంటే ఒక ఆమె నన్ను పలకరిస్తూ ఉంది. పలకరిస్తూ ఉంటే, అయ్యా రాజు బాగున్నావా బాగున్నావా అంటుంది, కానీ నాకు గుర్తు రావట్లా, మర్చిపోయా.
రెండు మూడు సార్లు పలకరించింది. ఆమె నేను బాగా పలకరించానని తెలుసు, ఆమెతో మాట్లాడానని తెలుసు. కానీ ఎక్కడ మాట్లాడాను, ఆమె మాకు ఎలా రిలేటివ్ అవుతుంది, బంధువు అవుతారో నాకు తెలియట్లే. కానీ మరలా నేను పడవ దాటి కారు ఎక్కేది తర్వాత, అయ్యా రాజు బాగున్నావంటే ఎక్కడికి వెళ్ళాలమ్మా అంటే పలానా చోట. సరే నేను ఆ దారిలో నేను దింపుతాను రండి. కారు ఎక్కించుకున్నాక కారులో నడుస్తా వస్తా ఉంటే అప్పుడు మాటలో నాకు అర్థమైంది, అయ్యా నేను చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ టైంలో నువ్వు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసావు కదా, మాకు చెప్పావు కదా, నా భర్త చనిపోతున్న సందర్భంలో నన్ను బలపరచ. ఆ మాటలు విన్నప్పుడు ఆ క్రియ ఏదైతే చెప్పిందో అప్పుడు నాకు ఇవన్నీ గుర్తొచ్చేసినాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆహా, ఆ సందర్భం చెప్పినప్పుడు మనిషి గుర్తొచ్చింది. ఓకే, దేవానికి స్తోత్రం, అట్టి కార్యాలు జరిగించావు తండ్రి, ఆమె తొలగిపోయింది అనుకున్నాను, స్థిరపరిచే ప్రభ నీకు వందనాలు. అంటే కార్యము గుర్తొచ్చింది, మనుషులు పరిస్థితులు మర్చిపోయాం. ఈ రోజున కార్యాలు మనకు గుర్తుండును గాక. రాళ్ళే గుర్తుంటాయి అందరికీ, కానీ దేవుని క్రియ మాత్రం గుర్తుండదు. దేవుని క్రియలను జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు చేసిన కార్యాలు మనం జ్ఞాపకం పెట్టుకొని ప్రభుని స్తుతిస్తే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు వారికే వస్తాయి. ఎంత కృతజ్ఞత కలిగి ఉంటామో అంత గొప్ప కార్యాలు మనం చూస్తాం. మరి ఈ రోజున వారి కుటుంబ సభ్యులు దూరం నుంచి ప్రయాసపడి, మరి మా తమ్ముడు తమ్ముడు అని చెప్పేసి వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి మా దేవుడు మా బిడ్డను ఇలాగ రక్షించాడు అని కృతజ్ఞత కలిగి వస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఆ జ్ఞాపకం చేసుకున్న విధానం మీ జీవితాలకి గొప్ప దీవెన తెచ్చి పెడుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కుటుంబం మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే దేవుడు చేసిన క్రియలు జ్ఞాపకం చేసుకున్న కృతజ్ఞత కలిగి గనక మనం ఈ భూమి మీద బ్రతకగలిగితే మన జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకుంటాం. ఈ రోజున ప్రభు సన్నిధిలో ఆయన చేసినటువంటి కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుందాము గాక, కృతజ్ఞత కలిగి ఉందము గాక, ఆయన నామాన్ని మహిమపరచుదుము గాక, ఆయన ఉన్నతమైన కార్యాలను మనం కొనియాడుదుము గాక. జ్ఞాపకం చేసుకుందామా? దేన్ని జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడు చేసిన మేలును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.